పొడుపు కథలు. కానరాని విత్తనం, ఘనమైన చెట్టు. ఏమిటా చెట్టు?
Tick tick tick.
మర్రి చెట్టు. గది నిండా రత్నాలు, గదికి తాళం. ఏమిటది?
Tick tick tick.
దానిమ్మ పండు. చక్కనమ్మ చిక్కినా అందమే. ఏమిటది?
Tick tick tick.
సబ్బు, సోప్. నాలుగు కర్రల మధ్య నల్లని రాయి. ఏమిటది?
Tick tick tick.
పలక, స్లేట్. చేత్తో పారేసి నోటితో ఏరుకునేవి. ఏమిటవి?
Tick tick tick.
అక్షరాలు. ఊరంతా తిరిగి మూలన కూర్చునేవి. ఏమిటవి?
Tick tick tick.
చెప్పులు. ఎర్రని కోటలో తెల్లని భటులు. ఏమిటవి?
Tick tick tick.
పళ్ళు. తెల్లని పోలీసుకు నల్లని టోపీ. ఏమిటది?
Tick tick tick.
అగ్గిపుల్ల. పచ్చని చెట్టు కింద ఎర్రని చిలక. ఏమిటది?
Tick tick tick.
మిరపపండు. ఒక స్తంభానికి నలుగురు దొంగలు. ఏమిటది?
Tick tick tick.
లవంగం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి.